ఎక్కడికి వెళ్తున్నావు బయటికి వెళ్తున్నా నా ఫ్రెండ్ పార్టీ ఇస్తున్నాడు ఫ్రెండా ఎవరు అదే పెళ్ళిలో పరిచయం చేశాను కదా రాజేష్ అమ్మ వాళ్ళకు కూడా బాగా తెలుసు అమ్మాయిలో ఎవరు రావట్లేదా ఇప్పుడు నన్ను అనుమానిస్తున్నారా ఐ నో మై లిమిట్స్ సరే ఆ డ్రెస్ ఏంటి ఇప్పుడు నీకు పెళ్ళైంది కదా కనీసం శారీ కట్టుకుని వెళ్ళచ్చు ఎవరైనా పార్టీకి శారీ కట్టుకుంటారా అబ్బాయిలతో బయటికి వెళ్తున్నావు ఈ డ్రెస్లో కనీసం మెడలో నల్లపోసులు తాళి లేకుండా వెళ్తే చూసేవాళ్ళేమనుకుంటారు ఎవరేమనుకుంటే నాకేంటి పెళ్లి కాకముందు పేరెంట్స్ పెళ్ళైన తర్వాత నా ఫ్రీడమ్ నాకు ఉండకూడదా సి ఎవరితో నేను స్ట్రేంజర్ తోనో వెళ్ళట్లేదు నా ఫ్రెండ్ తోనే వెళ్తున్నా మీరు పరిచయం కాకుండా ముందు నుంచే తను నా ఫ్రెండ్ అర్థమైందా సరే బ్రేక్ఫాస్ట్ అయినా చేసి వెళ్ళు నేను రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయింది బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు మీరే ఆర్డర్ పెట్టుకొని తినండి నేను వెళ్తున్నా పార్టీ చాలా బాగా ఎంజాయ్ చేశాం కదా నాకైతే అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు అండ్ ఆ లొకేషన్ నాకు చాలా బాగా అంటే మళ్ళీ నా మా హస్బెండ్ ఒక్కసారి పంపించడానికి ఎందుకు ఏంటి అని క్వశ్చన్స్ అడిగి మరీ పంపించాడు మళ్ళీ అంటే అస్సలు పంపడు

పెళ్ళైన అమ్మాయితో అంతసేపు ఎవరైనా మాట్లాడతారా చాలు ఇంకా ఫ్రెండ్షిప్ అంతా కట్ ఏంటండి నేనేదో తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారు మీ మట్టుకు మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు ఆ తర్వాత నన్ను పట్టించుకోరు ఏమైనా అంటే వర్క్ అంటారు ఇంట్లో ఒక్కదాన్ని లోన్లీగా ఫీల్ అవుతున్నాను ఏదో మాట్లాడుతున్నాను ఎందుకంత రియాక్ట్ అవుతున్నారు కనీసం ఇంట్లో ఉన్నప్పుడైనా నాతో ఉండు సంధ్య ఇందాక నుంచి వెతుకుతున్నాను నా సాక్స్ దొరకట్లేదు ఆఫీస్ టైం అవుతుంది ఓ అదా వాషింగ్ కేసి బయట ఆవేశాను అన్నింటికి టెన్షన్ పడిపోతా పెట్రోల్ అయిపోయిందే చా సంధ్య ఎక్కడ ఉన్నావు నేను బయటకు వచ్చానండి ఇప్పుడు బయటకా ఎవరితో అది మన ఇంటి పక్కన రేవతి ఆంటీ ఉంది కదా తనతో మార్కెట్కి వచ్చాను ఓ అవునా ఇంట్లో ఉన్నావేమో కాల్ చేసా బైక్ పెట్రోల్ అయిపోయింది కార్ తీసుకొస్తామేమో కాల్ చేసా సరే నేను ఎలాగోలా ఓకే సంధ్య అంతే మాట్లాడతావు రా టైం అవుతుంది ఏంటండి అంత తడిచిపోయారు ఆగిపోయిందండి దగ్గరే కదా అని తోసుకుని అవునా మీరు అప్పుడే వచ్చేసారా నేనా నేనెక్కడికి వెళ్ళాను తెల్లవారు నుంచి అన్యాన్ మార్కెట్కి వెళ్దాం పిలుద్దాం అని చూస్తుంటే ఎక్కడికి వెళ్ళిపోయిందో కనిపించట్లేదు ఎక్కడికి వెళ్ళిందో తెలియదా సరే చెప్పాను కదండి రేవతి గారితో మార్కెట్కి వెళ్ళాను ఆదర్శ్ బయటికి వెళ్దామంటే వెళ్ళానండి మరి నాతో ఎందుకు అబద్ధం చెప్పావు నేను ఆదర్శ్ తో మాట్లాడితేనే మీకు నచ్చట్లేదు బయటికి వెళ్ళానంటే మీరు ఏమైనా తప్పుగా అనుకుంటారని నువ్వు తప్పు చేయనప్పుడు నేను ఎందుకు తప్పుగా అనుకుంటాను